Hi, welcome to Ambi luck channel. ఇంకా స్నాక్స్ అనగానే ఎట్లా వచ్చి కూర్చుంది చూడు మా అన్న పక్కన. తీనా ఏమేమి స్నాక్స్, దాని రేట్లు కూడా చూపి, మామూలు రేట్లు ఉండవు వీటికి స్నాక్స్. చూపి ఒక్కొక్కటి.
ఇది చికెన్ ధనియా. ఇది వచ్చేసి ఆ, ఇది వచ్చేసి టూ
చంక్స్ లాగా ఉంటాయి కదా అవి. ఇవి ఎట్లా చూస్తుంది చూడు ఇగో.
ఇది వచ్చేసి two one five two hundred and fifteen rupees.
Two fifteen rupees.
Seventy grams ఉంటుంది అంతే.
ఇంకా ఇట్లా ఉంటాయి, బాగా ఇష్టపడుతుంది ఇవి. ఇవి స్టిక్స్ మాదిరిగా కూడా వస్తాయి, కానీ ఈసారి ఇట్లా తెచ్చిండు ఇంటికి.
నెక్స్ట్ ఇది roasted duck.
Duck
Roasted
chip chops ఇగో ఇట్లుంటాయి, Sticks మాదిరి ఇట్లా వస్తాయి, చంక్స్ అయితే ఇట్లా వస్తాయి.
అది కూడా two fifteen rupees.
ఇది టూ ఫిఫ్టీయా?
Two one five.
ఏడుంది రేట్ ఇది?
పో పో పో.
ఇగో ఇగో ఎట్లా చేస్తుంది చూడు ఇగో. అల్కి నీకే లేపో. రోస్టెడ్ చికెన్
ఇది పెద్ద ప్యాకెట్, పావు కిలో ఉంటుంది, six hundred and sixty rupees.
six hundred. ఇవి కూడా బాగా ఇష్టం. చికెన్ టెండర్, ఇవి చికెన్వి, ఇవి డక్వి, ఇవి కూడా చికెన్వి.
ఈ ట్రీట్స్
ఇది ఒక్కటి డక్. ఇంకా ఇంకా చూపి.
ఇంకొకటి ఇది దానికి అలవాటు కానీ calcium bone bone calcium bone Bones strong అయింది.
Calcium bone. చిన్నప్పుడు ఇవి బాగా తింటుండే, ఇప్పుడు ఇవి అంత ఇష్టపడట్లేదు, కానీ ఎప్పుడో ఒకసారి తింటుంది.
మళ్ళీ అలవాటు చేయడానికి తెచ్చింది.
కాల్షియం. హల్కీగో ఇది ఇది ఇష్టమా నీకు?
ఇది rolls gravy chicken,
gravy type ఉంటుంది కదా ఇది.
అది జస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్.
ఇది డేలో ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల పెట్టేసేయాలి, మళ్ళీ నెక్స్ట్ డేకి సెట్ కాదు. ఈ gravy అన్నీ ఇంతే ఉంటాయి, రైస్లో కలిపి పెట్టేయాలి.
Open
ఇవి టూ తెచ్చింది. ఇది ఇది రోల్ కదా, ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, one twenty one twenty rupees ఇది.
one twenty.
ఇది తినడానికి చాలా టైం పడుతుంది, అందుకే హల్కీకి ఇది వేసేసినాం అనుకో కొద్దిసేపు వరకు సతాయి, అది తినుకుంటా కూర్చుంటుంది.
కానీ మింగేసాయి.
నవ్వులది మింగుతా ఉంటుంది. ఇగో హల్కీ ఇగో చిక్కు చిక్కుడు చిక్కు చిక్కుడు.
అదే
ఇది ఇది డెంటల్కి సంబంధించిన నోరు పాచి పాచి ఉంటుంది కదా, ఇది కనుక్కుతుంటే దాని మౌత్ రిఫ్రెష్ అవుతూ ఉంటుంది.
డెంటల్.
ఇది కూడా తిన్నికే టైం పడుతుంది. ఇంకో oral care, daily oral care. Cost ఎంత ఉంది? Sixty rupees dental care.
దాని తర్వాత గట్టి పౌడర్.
ఇది గట్టిపేట. ఎప్పుడైనా ఫీవరిష్ ఉన్నప్పుడు సడన్గా హాస్పిటల్కి పోలేం కదా, అప్పుడు ఇది ఓఆర్ఎస్ లాగా టెంపరీగా పనిచేస్తుంది, కొద్దిసేపు రిలీఫ్ ఇస్తుంది.
వాటర్ వాటర్
వాటర్లో కలిపి ఒక సాచెట్ వాటర్లో కలిపి ఇంజెక్ట్ చేస్తూ ఉండాలి ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి.
ఫైవ్ ప్యాకెట్స్ ఉంటాయి, ఒకటి వచ్చి సిక్స్టీ సిక్స్ రూపీస్.
ఒక్కటి ఇండివిజువల్గా తీసుకుంటే ఒకటి సిక్స్ సిక్స్ రూపీస్ పడుతుంది. ఇట్లా డబ్బా మొత్తం తీసుకుంటే త్రీ థర్టీ రూపీస్. ఇది మాత్రం ఎప్పుడు ఉండాలి పెట్స్ని పెంచుకున్న వాళ్ళ ఇంట్లో గట్టి పెట్ట తీసుకో.
చూసారు కదండి, అదన్నమాట మ్యాటర్. మీకు కనుక వీడియో నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ గట్టిపెట్టి దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను, ఎట్లా యూజ్ చేయాలో, కొత్తగా పెట్స్ తెచ్చుకున్న వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది వీడియో. అండ్ మీకు కూడా ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి, నాకు తెలిసినవి చెప్తా. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.